అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా ఈ rice card eKYC process అనేది మనకు కేవలం 2 రోజులు మాత్రమే ఉంది. అంటే ఈ నెల ఏప్రిల్ నెల 30 తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి టైం పెద్దగా లేదు, ఓకేనా? అయితే కనుక మనకు ఈ Ekyc ప్రాసెస్లో కొన్ని వాస్తవాలు అయితే బయటికి వస్తున్నాయి. మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక Ekyc ప్రాసెస్ అనేది లాస్ట్ డేట్ మనకు 30 తారీఖు ఇచ్చినాడు కాబట్టి ఈ 30 తారీఖు లాస్ట్ డేట్ వచ్చేసరికి కొన్ని వాస్తవాలు అనేది బయటికి వస్తున్నాయి. ఏంటంటే కనుక ఇప్పుడు ఎగ్జాంపుల్గా Ekyc ప్రాసెస్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో ఎటువంటి సమస్యలు అయితే లేవు. పెండింగ్ ఉన్నాయంటే కనుక ఈ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళు ఏమైనారు, ఏంది రీజన్ అని చెప్పేసి వీళ్ళు ఎంక్వైరీ చేయాలి. అంటే మిగిలినటువంటి Ekyc ప్రాసెస్లో ఉంటారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తి Ekyc ప్రాసెస్ బేలేదంటే కనుక ఆ వ్యక్తి ఏమైనాడు, ఎక్కడున్నాడు, ఏమైనాడు అని చెప్పేసి ఎంక్వైరీ చేసి వాళ్ళకు పై అధికారికి పంపించాలి. కాబట్టి ఇక్కడ Ekyc ప్రాసెస్లో ఆ వ్యక్తి చనిపోయినాడంటే కనుక ఈ వ్యక్తి చనిపోయినాడు అని చెప్పేసి డెత్ కన్ఫర్మ్ చేసి పైకి పంపించాలి, ఓకేనా? అయితే అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి ఏం జరుగుతుందంటే కనుక ఆ వ్యక్తి చనిపోయి ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 3 సంవత్సరాల కింద చనిపోయినాడు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది. ఒకసారి మీరు ఆలోచించండి, ఆ వ్యక్తి 3 సంవత్సరాల నుంచి చనిపోయినాడు, ఆ వ్యక్తికి ఇప్పుడు కూడా రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది. ఇటువంటి వాటిని బయట పెట్టడానికే కదా ఈ Ekyc ప్రాసెస్ పెట్టింది. ఇప్పుడు Ekyc బేచనే మీకు కొత్తగా QR కోడ్తో రేషన్ కార్డు ఇస్తాడు. ఆ రేషన్ కార్డులో ఆ పేరు అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు వ్యక్తి చనిపోయాడంటే కనుక ఆ వ్యక్తి పేరు యాడ్ కాదు, ఓకేనా? ఆ వ్యక్తి పేరు యాడ్ కాదు. కానీ జరిగినటువంటి అవినీతి ఏది? ఆ వ్యక్తి ఎప్పుడో చనిపోయినాడు, 3 సంవత్సరాల కింద చనిపోతే కనుక ఇప్పటి వరకు రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది. వీటిని అరికట్టడానికి Ekyc ప్రాసెస్ అనేది తీసుకురావడం జరిగింది. అయితే మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. విజయవాడ చెందినటువంటి భవానీపురం, విజయవాడలో భవానీపురం చెందిన ఒక వృద్ధురాలు 3 ఏళ్ల క్రితం చనిపోయింది. ఆమెకు నేటికి ఆమె పైన రేషన్ కార్డు పైన ప్రతి నెల 5 కేజీల బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది, ఓకేనా? ఇది విజయవాడలో. ఇంకోటి వచ్చేసి నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలో వచ్చేసి ఉదయగిరికి చెందిన ఒక కుటుంబంలో 5 ఏళ్ల క్రితం బెంగళూరుకి వెళ్ళిపోయినారు, ఓకేనా? ఆ కుటుంబంలో 3 కార్డులు ఉన్నాయి. 3 కార్డులు ఉంటాయి కనుక ఆ 3 కార్డులు ప్రతి నెల బియ్యం పంపిణీ చేసినట్టు చూపిస్తున్నాయి. ఇంకోటి వచ్చేసి తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లాలో వచ్చేసి సుల్లూరుపేటకు చెందిన ఒక మహిళ 5 ఏళ్ల క్రితం పెళ్ళై వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయింది. కానీ పెళ్ళి అయినప్పటి నుంచి ప్రతి నెల ప్రభుత్వం అందించినటువంటి ఉచిత బియ్యం తీసుకుంటుంది. కానీ ఆమె తీసుకోలే, ఎవరు తీసుకుంటున్నారు చూడండి ఎట్లుందో. ఇటువంటి వాటిని అరికట్టడానికే కదా Ekyc ప్రాసెస్ అనేది తీసుకురావడం జరిగింది. మరి ఈ 5 కేజీల బియ్యానికి చూసుకుంటే కనుక మరి వాళ్ళకి ఉన్నటువంటి సమస్య అనేది చాలా ఎక్కువవుతాయి. ఎందుకంటే కనుక ఎవరో తీసుకుంటారు, వీళ్ళు ఊర్లో లేరు. ఇప్పుడు గవర్నమెంట్ Ekyc ప్రాసెస్ పెట్టింది, ఓకేనా. వాళ్ళు ఇప్పుడు చూడే ఒక ఆమె తిరుపతి జిల్లా సుల్లూరుపేట అంట, ఆమె పెళ్ళి వేరే రాష్ట్రానికి వెళ్ళింది. కార్డు అయితే ఉంటుంది, కానీ ఆ కార్డు డిలీట్ చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఎందుకంటే ఆ కార్డు పైన ఆమె లేకపోయినా కూడా రేషన్ తీసుకుంటున్నారని చెప్పేసి ఆ కార్డు అనేది డిలీట్ చేస్తారు. కాబట్టి ఎవరైనా రేషన్ కార్డులో చనిపోయి ఉంటేనే కన్నా రేషన్ కార్డు డిలీట్ చేయించుకోండి. 5 కేజీలు బియ్యాన్ని చూసుకుంటేనే కన్నా రేపొద్దున ఇచ్చినటువంటి అధికారికి ఇబ్బంది, తీసుకున్నటువంటి మీకు ఇబ్బంది. 5 కేజీలు బియ్యం ఏమవుతాయి? ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి, Thallikki Vandanam పథకం కావచ్చు, ఉచిత గ్యాస్ పథకం కావచ్చు, ఓకేనా, ఈ పింఛన్లు కావచ్చు, ఇటువంటి వాటివన్నీ లబ్ధి పొందాలంటే రేషన్ కార్డు కంపల్సరీ అవసరం. చనిపోయిన వ్యక్తిని అట్లే పెట్టేసి వాళ్ళ పేరు మీద మీరు రేషన్ తీసుకుంటేనే కన్నా మీ రేషన్ కార్డు క్యాన్సిల్ చేసే అవకాశం చాలా ఉన్నాయి. కాబట్టి నేను ఫస్ట్ నుంచి చెప్పినాను, ఎవరైనా రేషన్ కార్డులో వ్యక్తి చనిపోయి ఉంటేనే కన్నా ఆ వ్యక్తి రేషన్ కార్డు నుంచి తీసేయండి ఫస్ట్. తీసేయడానికి మీకు ఇంతకుముందు చెప్పాను, కలెక్టర్ కానివ్వండి, జాయింట్ కలెక్టర్ కానివ్వండి, ఎంఆర్ఓ దగ్గర వెళ్ళాలంటే ఒక అర్జీ పెట్టుకుంటే కనుక పలానా రేషన్ కార్డులో మా కుటుంబ సభ్యులు చనిపోయినారని చెప్పేసి ఆ వ్యక్తి death certificate, Aadhaar card submit చేసినామంటే వెంటనే డిలీట్ చేస్తారు. ఓకేనా. డిలీట్ చేసిన తర్వాత మీ గ్రామంలో విఆర్ఓ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ డెత్ కన్ఫర్మ్ చేసుకుంటే క్లియర్, ఎటువంటి సమస్యలు రావు. కేవలం 5 కేజీలు బియ్యాన్ని చూసుకుంటే రేపు పొద్దున్న సంక్షేమ పథకాలు రావు, కార్డు రాదు. ఇటువంటి వాటికని చనిపోయిన వారి రేషన్ కార్డులో చనిపోయిన వారి పేరు మీద రేషన్ పంపిణీ తీసుకుంటున్నారని చెప్పేసి Ekyc ప్రాసెస్ అనేది పెట్టింది. ఓకేనా. Ekyc ప్రాసెస్ పెద్దగా లేదు, కేవలం 3% మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఆ 3%లో చనిపోయిన వాళ్ళు ఉంటే ఓకే తీసేస్తారు. ఇంకా చనిపోకుండా వేరే రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా వలస వెళ్ళి పని కోసం వెళ్ళిన వాళ్ళైతే కనుక వాళ్ళు నెక్స్ట్ ఆ కార్డులోకి యాడ్ కావు. అర్థమైందా? కాబట్టి రేషన్ కార్డులో చనిపోయిన వాళ్ళు ఉంటే డిలీట్ చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ 30 తారీఖు లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళు ఏమైనారు ఏం కదా అని చెప్పేసి. అప్పుడైనా మీరు చనిపోయిన వ్యక్తి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు మీ పేరు చెప్తే వాళ్ళు డిలీట్ చేస్తారు. ఓకేనా. మీరు ఒకవేళ వెళ్ళలేని పరిస్థితులు ఉంటే కనుక ఇది మనకు రేషన్ కార్డు గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చిందనుకో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.